Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అయ్యో పాపం బాలయ్య, నాగబాబు కంటే బెటర్. అమ్మ ఉంటే శ్మశానాన తిరగనిచ్చేనా, అమ్మే ఉంటే పులితోలు కప్పనిచ్చేనా అని శివుడికి అమ్మ లేకపోవడం వల్లనే అలా ఉన్నాడని అర్థవంతమైన లైన్లు కొన్ని ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ పొలిటికల్ కెరీర్ను చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది. నాన్న ఉంటే ఇలా వదిలేసేవారా అనే ప్రశ్న వస్తుంది. పార్టీ ఆయనది, ఆయన తండ్రిది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ప్రజల నుండి నేరుగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా సేవలు అందిస్తున్నారు. పద్మభూషణ్ అవార్డు వరించింది. కానీ మంత్రి కాలేకపోతున్నారు. కనీసం తెలుగు చలనచిత్ర అభివృద్ధి సంస్థ చైర్మన్ కూడా కాలేకపోతున్నారు. కానీ ఇలాంటి ప్రొఫైల్ ఏమీ లేదు నాగబాబుకు. ఒకసారి ప్రత్యక్ష రాజకీయాలలో పోటీ చేసి ఓడిపోయారు. రెండవసారి టికెట్ రాలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎంపికై మంత్రి కాబోతున్నారు. ఇదంతా ఎందువల్ల? తమ్ముడు పవన్ కళ్యాణ్దే జనసేన పార్టీ కావడం వల్ల. లేదంటే అసలు నాగబాబుకు ఇంత పొలిటికల్ కెరీర్ వస్తుందా? అనుమానమే. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ పార్టీ, ఆయనే దాని వ్యవస్థాపకుడు, ఆయన కొడుకు బాలకృష్ణ. కానీ కనీసం ఏదో ఒక పదవి లేదు ఆ పార్టీలో. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా బాలయ్య ఎమ్మెల్యే అయి ఉంటే ఇప్పుడు లోకేష్ పొజిషన్ బాలయ్యది. బాలయ్య ఎమ్మెల్యే కావచ్చు, అల్లుడు మంత్రి కావచ్చు, బావ ముఖ్యమంత్రి కావచ్చు, మరో అల్లుడు ఎంపీ కావచ్చు. కానీ బాలయ్య మాత్రం మంత్రి కాలేకపోతున్నారు. ఇవన్నీ ఆయనకు అడ్డంకులుగా మారాయి. కానీ నాగబాబుకు ఇవేవీ అడ్డం కాలేదు. జనసేనలోని నలుగురు మంత్రులలో ఇద్దరు ఒకే కుటుంబం, ముగ్గురు ఒకే కమ్యూనిటీ. అక్కడ ఇవేవి సమస్యగా మారలేదు. కానీ బాలయ్య మంత్రి పదవి దగ్గరకు వచ్చేసరికి మాత్రం అన్ని అడ్డంకులుగా మారాయి. బాలయ్యకు ఆ కోరిక లేకపోవచ్చు, ఆయన హ్యాపీగా ఉండి ఉండొచ్చు, మంత్రి పదవి కోరుకోకపోవచ్చు. కానీ ఫ్యాన్స్కు, బాలయ్యను అభిమానించే వారికి, ముఖ్యంగా నందమూరి కుటుంబాన్ని అభిమానించే వారికి మాత్రం ఆయనను మంత్రిగా చూడాలనే కోరిక ఉంటుంది కదా.